సరే అయిన తర్వాత సుందర్లాల్ నాథ గారు రిజెక్ట్ చేశాడు.
హుహు.
దాని తర్వాత శాంతారాం గారు చాలా గొప్ప ఆయనండి. శాంతారాం గారు వాళ్ళ భార్య శకుంతల గాను దుష్యంతుడిగా ఎన్టీ రామారావుని యాక్ట్ చేసి హిందీ సినిమా యాక్ట్ చేయమని అడిగాడు.
హుహు.
అడిగితే నేను చేయనని చెప్పాడు.
ఆహా!
నేను హిందీ బాలీవుడ్కి వచ్చేస్తే నా తెలుగు సాంకేతిక నిపుణులు, నా తెలుగు ప్రజలు, నా తెలుగు వాళ్ళు ఏమైపోతారు అంటే ఆ తెలుగు అనే దగ్గర ఆయన విపరీతంగా అమితంగా ప్రేమించేశాడు.
అంటే చాలామందికి తెలీదు. ఆయన హిందీ ఆఫర్‌లొచ్చినాయి స్టార్టింగ్‌లోనే అనేది చాలామందికి తెలీదు.
తెలీదు, ఇంత ప్రేమించేశాడు. ప్రేమించేసిన తర్వాత అది రిజెక్ట్ చేశాడండి శాంతారాం గారిది.
హ్మ్.
దాని తర్వాత హాలీవుడ్ వాళ్ళు లార్డ్ కృష్ణ అని చెప్పి కృష్ణుడికి ఈయన్ని యాక్ట్ చేయమన్నారు.
ఆహా!
నథింగ్ డూయింగ్, నేను చేయనని చెప్పాడు.
హ్మ్.
అయిపోయింది. సరే హెచ్ఎం రెడ్డి గారు 50 రోజులు తిప్పుకున్నాడు కదండి. తిప్పుకుని ఇలా చేసిన తర్వాత సినిమా చేయలేనని చెప్పాడు కదా. ఆయన మీద పగబట్టాలి కదా, మనమైతే పగబడతాం కదా, ఈయన పగబట్టలేదండి.
హుహు.
ఆయన సిచ్యుయేషను, ఆయన ఇబ్బందిని అర్థం చేసుకున్నాడు. సో ఆయన మనిషి మంచివాడు, చరిత్ర కలిగినవాడు, ఇంత గొప్పోడు.
హ్మ్.
కానీ ఆయన ఉండ స్థితి కరెక్ట్ కాదు. ఈ స్థితి నుంచి ఆయన్ని బ్రహ్మాండంగా చేయాలని చెప్పి ఆయనకి సినిమా చేశాడండి.
ఓకే.
ఈయన సెటిల్ అయిన తర్వాత ఆ సినిమానే వద్దంటే డబ్బు అండి. ఆ వద్దంటే డబ్బైనా రూపాంతరం చెంది మనకు బాలకృష్ణ గారితో బాబాయ్ అబ్బాయి సినిమా అని, తర్వాత మన రజనీకాంత్ గారితో అరుణాచలం అని, ఇలా ఆ సినిమానే దానికి మూలాలు అయినాయి.
అవును. రకరకాలుగా మారింది. మూలాలు. అవును.
అంత చరిత్ర కలిగినవాడు అండి ఎన్టీ రామారావు. సో అంత ఎన్టీ రామారావు గారిని, అందుకని నేను ఒకటి మీకు ఫస్ట్ ఒకటే చెప్పా, ఆయన పుట్టడం తెలుగువారి అదృష్టం, ఆయన తెలుగువాడిగా పుట్టడం ఆయన దురదృష్టం.
హ్మ్.
ఇంత చరిత్ర ఇంత ఉన్నవాడు నార్త్ ఇండియాలో పుట్టుంటే ఆకాశానికి ఎత్తుకుంటా అంబేద్కర్ కంటే పైన పెట్టుకుని ప్రపంచ నాయకుడుగా
హ్మ్. అవును. ఎప్పుడో భారతరత్న వచ్చేది ఆయనకి.
కీర్తించేవారు. భారతరత్న అన్నది ఆయనకి నూలిపోగండి.
హ్మ్.
అదే భారతరత్న అంటే ఇక్కడ మన రాజకీయాలకు సంబంధించి ఆయనకి నేను నా ఫీలింగ్లో అయితే ఆయన నార్త్ ఇండియాలో పుట్టుంటే భారతరత్న కాదండి, నోబెల్ ప్రైజ్ వచ్చేదండి. అంత అంత గొప్పవాడు. సో అది అలా లక్ష అంటే మళ్ళీ ఈయన రోజుకు లక్ష తీసుకునే రోజుల్లో భారతదేశంలో ఏ నటుడు లక్ష తీసుకోలేదండి. దాని తర్వాత ఎప్పుడో మన తెలుగు వాళ్ళు హిందీ సినిమా తీసినప్పుడు ఆ హిందీ సినిమాకి ఎప్పటికో అమితాబ్ బచ్చన్కి రోజుకు లక్ష ఇచ్చారు. ఇది అంటే అప్పుడు ఏంటంటే ఈయన ఇక ఇన్నాళ్ళు నా కుటుంబం కోసం నేను చేశాను, నన్ను ఇంత స్టార్ని చేసింది నా తెలుగు ప్రజలు చేశారు, నా తెలుగు ప్రజలకు నేనేం చెయ్యాలి, నేను ఏదో ఒకటి చేయాలి తెలుగు ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు నా కుటుంబం అనేది ఇప్పటిదాకా ఇది నా కుటుంబం, ఇప్పుడు నా కుటుంబం ఇది కాదు, తెలుగు ప్రజలే నా కుటుంబం అనుకుని వదులుకుని పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన తిరుగుతున్నప్పుడు, ఆయన ఈవెన్ సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా దివిసీమ తుఫాన్ కానీ, ఈవెన్ సైనికుల సంక్షేమం దానికి వచ్చినా కానీ, ఏ విపత్తు వచ్చినా కూడా ప్రతి విపత్తులోనూ ఆయన ముందున్నాడు.
అదే. హ్మ్. అదే. హ్మ్. అవును.
ఫస్ట్ ఒక విపత్తు టైంలోకి వెళ్ళి ఆయన అందరు ఆర్టిస్ట్ నాగేశ్వరరావుని అందరికి కూడగట్టుకుని వెళ్ళి తీసుకుని వస్తే ఆ డబ్బు మొత్తం తీసుకెళ్ళి నాగిరెడ్డి గారి దగ్గరికి మీ ద్వారా మీరు ఇది చేయండి సార్, మీరే నాకు ఇది ఇచ్చారు కదా అని చెప్పానంటే, నాగిరెడ్డి గారు నువ్వు అలా పబ్లిక్లోకి వెళ్ళిపోతే మా సినిమాలు ఎవరు చూస్తారయ్యా, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు నాకు చెప్పాలి కదా, నువ్వు అట్లా పబ్లిక్లో తిరగకూడదు, పబ్లిక్లో తిరిగితే నీ స్టార్డమ్ వీక్ అయితే మా పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు ఏంటంటే సంవత్సరానికి ఎంత అని నెల జీతంగా నెల జీతగాళ్ళుగా పెట్టుకునేవారు ఈ ఆర్టిస్ట్ని వీళ్ళందరూ.
హ్మ్. విజయాలో
మేమేమైపోవాలి అన్న ఆయన మాటలతో ఆ మూటను తీసుకుని వచ్చి ఆయనకి ఇవ్వకుండా ఆ మూటను డైరెక్ట్ పంపించిన పరిస్థితిలో వచ్చి అప్పుడు ఈయనకి ఆలోచన కలిగిందండి, నిర్మాత అవ్వాలి, నిర్మాత అయ్యి నేను ఇది చేయాలి అంటే.
ఓకే.
ఆ నిర్మాత అవ్వటంలో కూడా ఆయన రూమ్మేట్లు ఎవరెవరైతే ఉన్నారో తాతినేని ప్రకాశ్రావు కానీ లేకపోతే రాజు మ్యూజిక్ డైరెక్టర్ కానీ వీళ్ళందరినీ పెట్టుకుని ఫస్ట్ సినిమా పిచ్చిపుల్ల చేశారండి.
ఓకే.
అక్కడి నుంచి ఆయన నిర్మాతగాను